కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామి వారు అనుగ్రహించారు ఆయనెవరు నేనెవరు అదేమిటి అనే గ్రంథాన్ని. బ్రహ్మసూత్రాల గురించినటువంటి ప్రాథమికమైన జ్ఞానాన్ని మనకి అందిస్తూ ఆయన రచించిన అనేక గ్రంథాల్లో ఒక విశిష్టమైనటువంటి రచనగా ఇది మనకి గోచరిస్తుంది. బ్రహ్మసూత్రాలు అర్థం చేసుకోవడం సామాన్యమైన విషయం కాదు కదండి. దాన్ని చిన్న మాటల్లో చర్చారూపంగా కొన్ని పాత్రలు కల్పించి చర్చారూపంగా దీన్ని మనకి అర్థమయ్యేలా అందించాలి అని చాలా ప్రయత్నం చేశారు మన ఆచార్యులు. ఈ గ్రంథంలో మనం పదమూడు అధ్యాయాలు చదువుకున్నాము. ఈరోజు పద్నాలుగవ అధ్యాయాన్ని చదువుకోవాలి. పదమూడవ అధ్యాయంలో ఏం జరిగింది అంటే, ఒక వస్తువు సత్యమా కాదా అనడానికి పర్సిస్ట్ అవుతుందా లేదా అని నియమా నియామకం కాదు. కానీ వస్తువు సత్యమైతే పర్సిస్ట్ అవుతుంది, అసత్యమైతే అవ్వదు అని తెలుసుకున్నాం. ఉన్నది ఉన్నది అనే ఉనికి వేరు, అనుభూతి వేరు. ఉనికిని గ్రహించేదే అనుభూతి. అనుభూతి అన్ని వేళలా స్వయం ప్రకాశం కాకపోవచ్చు. అనుభూతి ఇంకో జ్ఞానంలో గోచరిస్తుంది. స్వయం ప్రకాశకం నిర్వచనం మార్చుకోవాలి అని అన్నారు పురుషోత్తం గారు. అనుభూతి ఇంకో జ్ఞానంలో తెలియదు అంటే వచ్చే చిక్కేంటో కూడా మనకి తెలియజేశారు. పద్నాలుగవ అధ్యాయాన్ని మనం చదువుకుందాం. పట్టాభి అని పిలుస్తూ ఆయన గదిలోకి ప్రవేశించారు రఘురామయ్య గారు. ఏవో పుస్తకాలు చూసుకుంటున్న పట్టాభిరామయ్య గారు రఘురామయ్య గారు అలా తన గదిలోకి రావడంతో కొంచెం ఆశ్చర్యపోయినారు. రారా అని సాధారణంగా పిలిచి కూర్చోబెట్టుకున్నారు పక్కన. నీకు ఇక్కడ సదుపాయంగా ఉంటుందిరా, నేను సరిగ్గా చూసుకోవడమే లేదు అన్నారు రఘురామయ్య గారు ప్రేమగా. ఆ మాట నువ్వు అడగాల, ఈ ఇల్లు నాది కాదు, నాకు ఏది కావాలంటే అది మా చెల్లిని అడిగి తీసుకుంటాను, ఏమీ బెంగపడకు నువ్వు అని కాసేపాగి, ఇదిగో ఈ బ్రహ్మసూత్ర వ్యాఖ్యానం అని ఒకటి వచ్చేసరికి నేను ఇక్కడ చిక్కడిపోయాను, కానీ లేకపోతే ఆశ్రమానికి ఈ పాటికి వెళ్ళిపోయి ఉండేవాడిని అన్నారు పట్టాభిరామయ్య గారు. ఎలా ఉంటుంది చర్చ? చర్చకేం బాగానే ఉంది, కానీ నీ మీద జాలి వేస్తోంది. చుట్టూ భేదజ్ఞానం ఉన్న వాళ్ళ మధ్యన పడ్డావు. అసలు ఆధ్యాత్మిక చింతనలోకి రాకపోయినా పర్వాలేదు, కానీ వచ్చిన తర్వాత భేదజ్ఞానం ఉన్న వాళ్ళ మధ్య ఇరుక్కుంటే మరి బయటపడలేరు. అదేంట్రా అలా అంటావు? నాకేం బాగానే ఉన్నాయే అన్నీను, నన్నేం ఎవరూ ఒత్తిడి చేయడం లేదు దేనికి. భేదజ్ఞానంలో ఉన్న మాధుర్యం అలాగే ఉంటుంది. అందులోంచి బయటపడి అభేద రుచి తెలిస్తే అప్పుడు ఆ భేదజ్ఞానం ఎంత అమాయకమో చిన్నతనమో బాగా తెలిసి వస్తుంది. నాకు మీ అందరినీ, ముఖ్యంగా పురుషోత్తం గారి వాదనని చూస్తే నవ్వొస్తోంది కదా, నవ్వొస్తోంది కూడా. నవ్వడం కన్నా ఖండించడం ఉత్తమం కదరా. నువ్వన్న భేదజ్ఞానం ఆయనలోంచి కూడా తొలగిపోతుంది.
లాభం లేదురా, భేదజ్ఞానం ఉంచుకుని చేసే యుక్తులు వేసే యుక్తులన్నీ కూడా చాలా దుర్భేద్యంగా ఉంటాయి. కొంచెం ఇటువైపు వచ్చి అభేద దృష్టితో చూస్తే మొత్తం తత్వం పిక్చర్ అంతా మారిపోతుంది. హతుడి దృష్టికోణం నుంచి చూసిన కేసు హంతకుడి దృష్టికోణంలోకి వెళ్ళేసరికి ఎంత మారిపోతుందో నీకు తెలియదు అని నవ్వారు పట్టాభిరామయ్య గారు. పట్టాభి, ఓ మాట చెప్పనా? సందేహంగా అడిగారు రఘురామయ్య గారు. ఏం చెప్పు, నాతో ఏమనడానికైనా సందేహించాలిట్రా అని. నువ్వే ఆలోచించు బాగా. హతుడి దృష్టిలో కేసు ప్రజెంట్ అయ్యేసరికి అయ్యో పోయినాడే పాపం అని జాలి, దయ, సానుభూతి లాంటివన్నీ ఒక్కసారి మీద పడి హంతకుణ్ణి స్వయంగా శిక్షించాలి అనిపిస్తుంది. కానీ హంతకుని వైపు నుంచి వినేసరికి సైకలాజికల్గా ఎంత క్షోభని అనుభవిస్తే అంత పనికి దిగుతాడో అని గమనించి కేసు స్వరూపం మారిపోతుంది. ఇక్కడ అది పోలిక కాదనుకో, భేదజ్ఞానం హతుడు, అభేద జ్ఞానం హంతకుడు అని చెప్పడం లేదు నేను అని నవ్వి, ఆలోచించే కోణం మారితే చాలు పురుషోత్తం గారి వాదనలన్నీ ఎంత అవసరం అనవసరమో తెలిసిపోతాయి అంటున్నానంతే అన్నారు పట్టాభిరామి గారు. పట్టాభి, నువ్వు లాయర్వి, ప్రాక్టీస్ చాలా సంవత్సరాల పాటు చేసిన వాడివి. నీకు హతుడి కోణమా హంతకుడి కోణమా అనే ఆలోచన వరకే రావడం సహజం. నేను జడ్జిగా రిటైర్ అయిన వాడిని. నీలాంటి లాయర్లు ఎంతోమంది నా ముందు వాదించేవారు. నువ్వు చేసిన కేసుల కన్నా వంద రెట్లు కేసులు నేను చూసి ఉంటాను. ఒక జడ్జిగా నేను హంతుడి హతుడి కోణమా హంతకుడి కోణమా అని ఆలోచించి చూడను, చట్టం కోణంలోంచి చూస్తాను. అంతకు మించి సమాజ శ్రేయస్సు కోణంలోంచి చూస్తాను, తెలిసిందా అన్నారు రఘురామయ్య గారు. గతుక్కుమన్నారు పట్టాభిరామయ్య గారు. నిజమే వీడు చెప్పింది అనుకున్నారు. తనకన్నా ఎక్కువ కేసులు చూసి ఉండడం కూడా సబబే. తాను ఒకే కోర్టును పట్టుకుని విరేలాడేవాడు. తను బోలెడు కోర్టులు బోలెడు మంది లాయర్లని చూశాడు అని అనుకున్నారు. రఘురామయ్య గారు ఊరుకోలేదు ఇంకా. హతుడి మీద జాలితో కానీ హంతకుడి సైకలాజికల్ స్ట్రెస్ని కానీ మేము గుర్తించడం మాకు సెకండరీ పాయింటే. ప్రైమరీగా చట్ట ప్రకారం జడ్జిమెంట్ ఇస్తున్నామో లేదో చూడాలి. ఆ పైన సైకలాజికల్ స్ట్రెస్లో ఇవాళ ఈ పని చేసిన వాడు రేపు సమాజానికి ఇంకేం ద్రోహం చేయగలడో అని ఆలోచించాలి మేము. చట్టం అనేది ఒక ఇండివిజువల్ని రక్షించడానికి లేదు, సమాజాన్ని సంఘాన్ని కాపాడడానికి ఉంది. ఆ సమాజ సంబద్ధతకి, ఆ సొసైటీ హార్మోనీకి భంగం కలిగించేవాణ్ణి శిక్షించడానికి ఉన్నది. చట్టం ప్రయోజనం అదే, రాజ్యాంగం ప్రయోజనం అదే. దానిని కాపాడడానికే మేము పనిచేశాం. మీరు ఒక ఇండివిజువల్ని ఏ చట్టంతో కాపాడదామా అని ఆలోచిస్తారు. మీ దగ్గరికి వచ్చిన క్లయింట్కి ఏ చట్టం ద్వారా ఎంత లాభం చేకూర్చగలమని చూసేవారే అధికం మీలో అని కొంచెం తీవ్రంగానే మందలించారు. సరే సరే, ఆ గొడవ ఎందుకులే కానీ ఎందుకులే అని తీసిపారేకు. ఎందుకు చెప్తున్నానో కొంచెం గమనించు. నువ్వన్నావే భేదజ్ఞాన దృష్టితో చూడవద్దు, అభేద జ్ఞానం దృష్టితో చూడు, తత్వమంతా అటు నుంచి ఇటు కనబడుతుందని. ఆ మాట కోసమే చెప్తున్నాను. తత్వాన్ని భేదజ్ఞాన దృష్టితో చూడాలా అభేద జ్ఞాన దృష్టితో చూడాలా అనే ఆలోచనే మాకు లేదు. ఉపనిషత్తుల దృష్టితో చూడాలి అని అనుకుంటున్నాం. ఆ పైన ఇంకా చెప్పాలంటే సమాజ శ్రేయస్సు దృష్టితో చూడాలని అనుకుంటున్నాం. నా ఉద్దేశంలో ఈనాటి రాజ్యాంగం, చట్టం లాంటివి సమాజ శ్రేయస్సుకి ఎంత అవసరమో ఆనాటి జీవనంలో వేదం, ధర్మశాస్త్రాలు అంత అవసరంగా ఉండేవి. అవే అసలు ఆనాటి రాజ్యాంగాలు, చట్టాలు అన్న తప్పు లేదు అసలు. అందుచేత ఈనాడు ఎలా అయితే చట్టం లేదా రాజ్యాంగం అనేవి ఏ ఒక వ్యక్తిని ఉద్దేశించి లేవో, అలాగే వేదం కానీ ధర్మశాస్త్రాలు కానీ ఏ ఒక్క వ్యక్తిని ఉద్దేశించి బయలుదేరలేదు. సమాజ శ్రేయస్సు కోసమే బయలుదేరాయి. సొసైటీ హార్మోని నిలబెట్టడానికే నడుం కట్టాయి అన్నారు రఘురామయ్య గారు. పట్టాభిరామయ్య గారు ఈ భావాలకి వ్యతిరేకి కాదు, కానీ ఇంత లోతుగా ఆలోచించలేదు ఇదివరకు. రఘురామయ్య గారు చెప్తున్నది సబబే అని అనిపించసాగింది. భేదజ్ఞానమా అభేద జ్ఞానమా, బ్రహ్మ ఎలాంటివాడు, ఈ విషయాలు ప్రక్కకి పెట్టి ఏ విధమైన అనుష్ఠానం చెప్పింది వేదం అనేది గమనించు. వేదం అంటే రాజ్యాంగం, ధర్మశాస్త్రాలంటే చట్టాలు. ఇలా చేస్తే ఈ శిక్ష, అలా చేస్తే ఆ శిక్ష అని చెప్పేవి ధర్మశాస్త్రాలే కదా. రాజ్యాంగాన్ని అనుసరించే చట్టాలు బయలుదేరుతాయి. బేసిక్ ప్రిన్సిపల్స్ అందులోనే ఉంటాయి. ఇప్పుడు ఆలోచించు, అభేద జ్ఞానం వల్ల సమాజ శ్రేయస్సా, భేద జ్ఞానం వల్ల సమాజ శ్రేయస్సా? ఏం ఏ జ్ఞానం అయితేనే సమాజ శ్రేయస్సుని ఏది పాడు చేసింది? అభేద జ్ఞానాన్ని సాధించాలంటే కర్మ విచారం పనికిరాదంటావే. అంటే ధర్మశాస్త్రాలని పక్కన పెట్టమనేగా అర్థం. ఇది చేయవచ్చు, ఇది చేయకూడదు అని చెప్పే ధర్మశాస్త్రాల అవసరం లేదు అనేగా నీ భావన. చట్టాలు లేని సమాజాన్ని ఊహించు, చట్టం పరిధికి రాని వ్యక్తుల ప్రవర్తనని ఊహించు. ఇది సమాజ శ్రేయస్సేనంటావా? ఇది సొసైటీ హార్మోనికి ఉపకరిస్తుందా, అపకరిస్తుందా? మరీ అనవసరంగా దూరం ఆలోచిస్తున్నావు రఘు. కర్మ విచారం అవసరం లేనిది సొసైటీలో అందరికీ కాదే, బ్రహ్మ విచారం మీద మనసు వెళ్ళిన వాడికే. మిగిలిన వారందరూ కర్మలు చేయవలసిందే. లోకజ్ఞానం లేని వాళ్ళు మాట్లాడినట్టు మాట్లాడకు. ఒక చట్టం ప్రభుత్వం చేసిందంటే ఎన్నో ఆలోచించి చేస్తుంది. సమాజంలో అధిక సంఖ్యాకులు దానివలన లాభం పొందాలని చేస్తుంది అని అనుకుంటాం. కానీ ఆ చట్టాన్ని వ్యతిరేకించేవారు ప్రజాప్రతినిధుల్లోనే లేరు. నెగిటివ్గా చూస్తావేం విషయాన్ని? ఎంతమంది చట్టాన్ని వ్యతిరేకించారో చూడమంటావు కానీ ఎంతమంది సపోర్ట్ చేశారో చూడవేం? ఎక్కువ మంది సపోర్ట్ ఇస్తేనే కదా చట్టం అయ్యేది. అలాంటి చట్టం ప్రజల మీదకి వచ్చేసరికి సామాన్యుడు ఏం చేస్తాడు? ఆ చట్టంలో లొసుగులు కనిపెడతాడు. తనకి ఏది ఉపకరిస్తుందో చూస్తాడు. అలా మిగిలిన వారికన్నా లాభాన్ని పొందాలని చూస్తాడు. దానితో సమాజ శ్రేయస్సు దెబ్బతింటుంది, చట్టం ప్రయోజనం పోతుంది.
ఉదాహరణకి మన చిన్నతనంలో గుర్తులేదు, పంచదారకి చాలా ఇబ్బందిగా ఉండేది. కోటాలో పరిమితంగా ఇచ్చే ఒకటి రెండు కేజీలతో సరిపెట్టుకునేవాళ్ళం. రాష్ట్రమంతటా అందరికీ పంచదార సమంగా అందించాలనే తపనలో ప్రభుత్వం చేసిన ఏర్పాటు అది. అయితే ఎవరి ఇంట్లో అయినా పెళ్ళిళ్ళు ఉపనయనాలు అయితే ఈ ఒకటి రెండు కిలోల పంచదార చాలదని వారి మీద జాలితో అటువంటి వారికి స్పెషల్ కోటా ఇవ్వమని తహసీల్దార్కి పవర్ ఇచ్చింది. అంతే, ఇంటింటా పెళ్ళిళ్ళే, ఇంటింటా ఉపనయనాలే. పెళ్లి శుభలేఖ ఒకటి ఒకే ఒకటి అచ్చు వేయించి దాని సాయంతో బోలెడు పంచదార తెచ్చుకొని తిన్నంత తిని అమ్మినంత అమ్ముకునేవారు బ్లాక్లో. ఇందులో పాపం ప్రభుత్వం తప్పులేదు, కానీ మన స్వార్థపరత అటువంటిది. గమనించిన ప్రభుత్వం తర్వాత ఆ పద్ధతిని మార్చేసిందనుకో, అది వేరే విషయం. ఎందుకింత వివరంగా చెప్తున్నావు నాకు? ఒక వ్యక్తి కట్టుబాట్లలో ఉండడానికన్నా స్వేచ్ఛగా ఉండడానికి ఎక్కువ ఇష్టపడతాడు. వ్యక్తి స్వేచ్ఛ పెరిగిన కొద్దీ సమాజపు శ్రేయస్సు తగ్గుతుంది. అందుకని సమాజ శ్రేయస్సును దృష్టిలో ఉంచుకుని చదువుకున్నవారు, చదువు నేర్వనివారు, శక్తి ఉన్నవారు, శక్తి లేనివారు, తెలివైన వారు, తెలివి లేనివారు, ఇలా చూసుకుంటూ ప్రతివారికి కొన్ని నియమాలు కట్టుబాట్లు పెట్టి మన ధర్మశాస్త్రాలు కర్మలు చేసి తీరాలి అని అన్నాయి. ధర్మశాస్త్రాలు మీమాంసా శాస్త్రాల్లో కేవలం కామ్యమైన యాగాలు వ్రతాలే కాదు, ఇంకా సమాజ శ్రేయస్సుకు ఉపయోగించే విధి నిషేధాలు ఎన్నో ఉన్నాయి అందులో. వీటన్నిటినీ అవసరం లేదు బ్రహ్మ జిజ్ఞాస కలిగిన వాడికి అని అంటే ఏం చేస్తారు సామాన్యులంతా? తాము బ్రహ్మ జిజ్ఞాస కలిగిన వారమే అని అంటారు. తమకు అవసరం లేదు కర్మలు అంటారు. అందుచేత సమాజ వ్యవస్థ చెడిపోతుంది అన్నారు రఘురామయ్య గారు. మరీ అనవసరంగా ఆలోచిస్తున్నావేమోరా నువ్వు అన్నారు సాలోచనగా పట్టాభిరామయ్య గారు. లేదురా, ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నాను. బ్రహ్మ ఎవరు ఏమిటి అనే చర్చ అలా ఉంచు. ఆ బ్రహ్మని చేరుకోవడానికి కర్మలు అవసరం లేదు, వాటిని విడిచిపెట్టాలి అనడం సమాజ శ్రేయస్సుకి భంగకరం. స్త్రీ పురుషులుంటారు, బలహీనులు బలవంతులు ఉంటారు. వారు పరస్పరం ఎలా నడుచుకోవాలో చెప్పేది ధర్మశాస్త్రమే. ఆ శాస్త్రం అవసరం లేకపోతే అంతా అరాచకమే కదూ. యథార్థమైన బ్రహ్మవేత్త ఏం చేసి బ్రహ్మార్పణం అన్నా చెల్లుతుందేమో కానీ స్యూడో బ్రహ్మవేత్తలు బయలుదేరి సమాజాన్ని చిందరవందర చేయరు. ఇవన్నీ ఆలోచిస్తుంటే నాకు లోకహితం కోసం, సమాజ శ్రేయస్సు కోసం బయలుదేరిన వేదం లేదా వేదాంతం కర్మ విచారం అవసరం లేదు అని ఎంతమాత్రమూ చెప్పి ఉండదు అని అనిపిస్తోంది అన్నారు రఘురామయ్య గారు. అయితే ఈ భావాన్ని ప్రవేశపెట్టిన వారు తప్పు చెప్పారంటావా అడిగారు పట్టాభిరామయ్య గారు. అనను, వారు తప్పు చెప్పారు అనను, వారు ఏ పరిస్థితిలో చెప్పి ఉంటారో ఆలోచించమంటున్నాను. ఆనాటి పరిస్థితులు ఈనాడు ఉన్నాయా? దానినే వల్లి వేసుకుని రావడానికి అని అడుగుతున్నాను. ఆనాడు బహుశా బ్రహ్మ విచారం పేరుతో, కర్మల పాలన పేరుతో అకృత్యాలు చాలా జరిగేవేమో. అందుకని ఎలాగో అలా ప్రజల దృష్టిని కర్మల నుంచి మరల్చాలని ఆనాటి సమాజ శ్రేయస్సు కోసం అలా అని ఉంటారు. ఈనాడు ఆ పరిస్థితి లేదు కదా, అదే ఇప్పుడు కూడా వర్తిస్తుందని భ్రమపడి కర్మ విచారం మానండి బ్రహ్మ జిజ్ఞాసువులు అని పిలుపునిస్తే అనర్థమే జరుగుతుంది అన్నారు పట్టాభిరామయ్య గారు. రఘురామయ్య గారు అని ఉంటారు, ఇక్కడ స్వామివారు పొరపాటు పడి ఉంటారేమో అనిపిస్తోంది. మరి ఆనాడు పెద్దలు ప్రవేశపెట్టిన దాన్ని ఎలా మార్చాలి అడిగారు పట్టాభిరామయ్య గారు. ఏం మన రాజ్యాంగానికి సవరణలు చేసుకోలేదు? దేశకాల పరిస్థితులను అనుసరించి ఎప్పటికి ఏది శ్రేయస్సో అలా చేయడంలో తప్పు లేదు. బాగా ఆలోచించు. కర్మ విచారం వద్దని ప్రచారం చేయడం ఎంత ప్రమాదకరమో. అది భేదజ్ఞానం కలిగిస్తుంది, అజ్ఞానంలో ముంచబడుతుంది అని అనడం మరింత ప్రమాదం. సమాజ శ్రేయస్సునే వేదం వేదాంతం ఎప్పుడూ కోరతాయి, కానీ ఎవరో ఒక వ్యక్తి బ్రహ్మవేత్త అయిపోతే చాలు అనుకోవు అంటూ ఆలోచించమని మరోమారు హెచ్చరించి వెళ్ళిపోయారు రఘురామయ్య గారు ఆ గదిలోంచి. పట్టాభిరామయ్య గారికి చాలాసేపు నిద్ర పట్టలేదు ఆ రాత్రి. రఘురామయ్య గారు చెప్పిన విషయాల్ని పదే పదే స్మరణకు తెచ్చుకుని ఆలోచించారు. కొంత నిజం లేకపోలేదు రఘు మాటల్లో అనుకుని నిట్టూర్చారు. అంతలో అయ్యో నేను భేద జ్ఞానంలో పడిపోతున్నాను, సమాజం ఏంటి శ్రేయస్సు ఏమిటి, అంతా భ్రమ, ఉన్నదొక్కటే అనుకుని నవ్వుకున్నారు. కానీ మనసు స్థిమితపడలేదు, ఆలోచనల వలయం వదలలేదు ఆయన్ని. వినీత తల్లి కొంచెం పాఠం చెప్పమ్మా, వస్తూనే కేకలేస్తూ వచ్చారు డాక్టర్ సుబ్రహ్మణ్యం. ఏంటి బాబాయ్ నేనే పాఠం చెప్తాను అన్నది వినీత. మా బుజ్జివి కదూ, సాయంకాలం ఐస్ క్రీమ్ ఇప్పిస్తా. అసలు మన బ్రహ్మసూత్ర చర్చలు ఎటునుంచి ఎటుపోతున్నాయో కొంచెం మొదటి నుంచి చెప్పు తల్లి అని బ్రతిమిలాడారు సుబ్రహ్మణ్యం. రెండు ఐస్ క్రీంలు ఇప్పిస్తావా అంది వినీత. ఓ మూడు ఇప్పిస్తా అన్నారు డాక్టర్ గారు. నాలుగు కావాలి అంది వినీత. చెప్తావా నాలుగు దెబ్బలు వేయమన్నావా, బ్రతిమాలుతుంటే మరీను అని నవ్వుతూ కొట్టబోయారు సుబ్రహ్మణ్యం గారు. చెప్తా చెప్తా అని ప్రారంభించింది వినీత. ఇంకా మొదటి సూత్రం దగ్గరే ఉన్నాం. బ్రహ్మ జిజ్ఞాస ఎందుకు ప్రారంభించాలి అన్న ప్రశ్నతో మొదలైంది చర్చ. అధ అతః అంటూ కర్మలన్నీ శాశ్వత ఫలాన్ని ఇవ్వవని తెలిసి అని దానికి సమాధానం. బ్రహ్మ జిజ్ఞాస ఉన్నవాళ్ళు ధర్మశాస్త్రాల్లో చెప్పిన కర్మల్ని విచారించనక్కర్లేదు అని పట్టాభితాత గారు, విచారించి తీరాలని పురుషోత్తం తాతగారు రెండు విడివిడి వాదాల్ని చెప్పారు. బ్రహ్మ పదార్థం నిర్విశేషం కనుక, అంటే ఏ భేదాలు లేనిది కనుక ఉపనిషత్తుల్లో ఉండే మహావాక్యాల్ని వింటే చాలు బ్రహ్మని పొందగలం, కర్మలు చేస్తే మరింత భేదజ్ఞానం పెరుగుతుంది అన్నారు పట్టాభితాత గారు. బ్రహ్మ అంటే నారాయణమూర్తి, ఆయన్ని ప్రీతితో ధ్యానం చేస్తూ ఉంటే ఆయన అనుగ్రహం కలిగి ఆయన్ని పొందగలం, కర్మలు దానికి సహకరిస్తాయి అన్నారు పురుషోత్తం తాతగారు. సదేవ సౌమ్య అనే చాందోగ్య ఉపనిషత్ వాక్యాన్ని ఇద్దరూ తమ తమ వాదాలకి అనుగుణంగా వివరించారు. ఏ ఏ ఉపనిషత్తులు బ్రహ్మ నిర్విశేషం నిర్గుణం అని చెప్తున్నాయో వాటిని అవిద్య చేత మనకి ప్రపంచం అంతా తోస్తోంది, కానీ ఇది నిజానికి భ్రమ అని చెప్పే వాక్యాల్ని, ఆ భ్రమ ఎలా తొలగిపోతుంది అని చెప్పే వాక్యాల్ని పట్టాభి తాతగారు లిస్టుగా ఇస్తే, పురుషోత్తం తాతగారు సత్, బ్రహ్మ, ఆత్మ, నారాయణుడు అనే పదాలన్నీ ఉపనిషత్తుల్లో ఉన్న తీరును చెప్పి, నారాయణుడే బ్రహ్మ అంటూ పత్ పట్టాభితాత గారు చెప్పిన ఉపనిషద్వాక్యాలు కూడా ఈ మార్గంలోనే వివరించవచ్చు అని అన్నారు. ప్రత్యక్షంగా జగత్తంతా కనిపిస్తున్నా శాస్త్రం వేదం ఇదంతా భ్రమ అని చెప్పింది అంటూ శాస్త్రం ప్రత్యక్ష జ్ఞానాన్ని తోసిరాజంటుంది అంటున్నారు పట్టాభిరామ తాతగారు. అంతేకాకుండా వేదం పూర్వభాగాన్ని ఉత్తర భాగం, ఉత్తర భాగంలో నిర్గుణ శృతుల్ని సగుణ శృతులు తోసిరాజంటాయి అని అన్నారు. సత్యజ్ఞానం అనంతం బ్రహ్మ అన్న శృతిలో సత్యత్వం మొదలైనవి బ్రహ్మ గుణాలు కాదంటూ సామానాధికరణ్య పద్ధతిని వివరించారు పట్టాభితాత గారు. ఆయన ప్రకారం ఈ శృతికి సత్యం, జ్ఞానం, అనంతం గుణాలుగా ఉన్న బ్రహ్మ అని అర్థం చెప్పుకోకూడదు. అసత్యం కానిది, జడం కానిది, పరిచ్ఛేదం లేనిది అయిన బ్రహ్మ అని అర్థం చెప్పుకోవాలి. ఈ సందర్భంగానే ఆయన ఒక వాక్యానికి అర్థం చెప్పుకునేటప్పుడు అవసరాన్ని బట్టి డైరెక్ట్ అర్థాన్ని విడిచిపెట్టి ఇండైరెక్ట్ అర్థాన్ని అన్ని పదాలకి చెప్పుకోవచ్చు అని అన్నారు. ప్రత్యక్షంలో కూడా భేదం కనిపించనే కనిపించదు. గ్లాసు, పుస్తకం లాంటివి కనిపిస్తున్నాయి ప్రత్యక్షంగా అంటే నిజానికి ఉన్నది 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 అని మాత్రమే తెలుస్తుంది. కనుక ఉండడం, ఉనికి అనేది యథార్థం, సత్యం. ఆ పైన కనిపించే నామరూపాలు గల వస్తువులన్నీ అసత్యాలే. తాడు మీద పాము కనిపించినట్లు కనిపిస్తున్నాయి అంటూ ఆయన ఏది పరిశిష్ట అవుతుందో అది సత్యం, ఏది పరిశిష్ట అవదో అది అసత్యం అని అన్నారు. ప్రత్యక్షంలో భేదం కనిపించదు అని నిరూపిస్తూ ఆయన ఒక వస్తువుని చూడగానే ఉన్నది అనే స్వరూపమే కనిపిస్తుంది, తర్వాత ఆకారం వగైరాలు కనిపించి మన తలలో ఉన్న జ్ఞాపకాల వలన భేదం కనిపిస్తుంది, అందుచేత రెండోసారి కనిపించింది ప్రత్యక్షం కాదు, అది భ్రమ అని అన్నారు. భేదం అనేది వస్తువు ధర్మం కూడా అవదు అని అన్నారు. ఉన్నది ఉన్నది అనే ఫీలింగ్నే అనుభూతి అని, అనుభవించడం అంటే జ్ఞానమని అంటూ అదే సంవిత్, అదే చిత్తు, అదే సత్తు, అదే ఆనందం, అదే ఆత్మ, అదే బ్రహ్మ అని అన్నారు. అంతేకాదు, అనుభవి అనుభూతిని అనుభవించేవాడు ఒకడు ఉన్నాడు అంటే అది భ్రమే అని అన్నారు. అనుభూతిని అనుభవించేవాడు ఒకడు ఉండడు, ఉన్నాడంటే అది భ్రమే అని అన్నారు. అనుభూతి అనేది స్వతసిద్ధం, తనంత తాను తెలుస్తుంది, కానీ ఇంకొకలా ఇంకొక జ్ఞానంలో తెలియదు అని అన్నారు. దీనికి ముందు వెనకలు లేవు కనుక దీనిని నిత్యం అని అన్నారు. అందుచేత ఉత్పత్తి పుట్టడం అనేది లేదు అని అన్నారు. అహంకారంలో ఈ అనుభూతి ప్రతిబింబించేసరికి ఆత్మ తాను చేస్తున్నది, తాను తెలుసుకుంటున్నది అని అనుకుంటోందంతే అన్నారు పట్టాభితాత గారు.
వీరిలా చెప్పగా పురుషోత్తం తాతగారు భేదం అనే వస్తువు లోకంలో లేదనడం అబ్సర్డు, ఉన్న వస్తువులోని వస్తువులన్నీ భేదంతోనే ఉన్నాయి అని అన్నారు. శబ్ద ప్రమాణం నిర్విశేష వస్తువుని, భేదం లేని వస్తువుని చెప్పదు అని నిరూపించారు. ప్రత్యక్షంలో వస్తువుని చూడగానే ఉన్నది అని తోచడం మాత్రమే కాదు, ఆకారం వంటి విశేషాలు కూడా తోచి తీరుతాయి అని నిరూపించారు. అందుచేత భేదం ప్రత్యక్షంలో గ్రహించబడదు అనే పట్టాభితాత గారి మాటని ఖండించారన్నమాట నిరూపిస్తూ. భేదం అనేది స్వరూప ధర్మమే అని ఫైనల్ చేశారు. ఉన్నది ఉన్నది అని ఉనికి మాత్రమే ప్రత్యక్షంలో తెలిస్తే ఎన్నెన్ని రకాల ఇబ్బందులు లోకంలో వస్తాయో చూపించి, ఆ ఇబ్బందులు రావడం లేదు కనుక ఉన్నది ఉన్నది అని మాత్రమే కాక ఇంకా స్వరూప విశేషాలన్నీ ప్రత్యక్షంలోనే తెలుస్తాయి అని అన్నారు. అసలు ఈ ఉనికి ఉన్నది ఉన్నది అనేది మాత్రమే తెలుసుకోవడం ఏ ఇంద్రియానికి సాధ్యం కాదు అన్నారు. ఇలా ప్రత్యక్షంలోనే నిర్విశేష బ్రహ్మ తెలిసిపోతే వేదం ప్రయోజనం ఏమిటి అని అడిగారు. జాతి అంటే చెప్పారు, అదే భేదము అని వివరించారు. పరిశిష్ట అవ్వకపోతే అసత్యం, పరిశిష్ట అయితే సత్యం అనే నిర్ధారణ తప్పు. సత్యమైతే పరిశిష్ట అవుతుంది, కాకపోతే పరిశిష్ట అవ్వదు అని నిర్ధారించాలని రుజువు చేశారు. ఉన్నది ఉన్నది అని గ్రహించడమే అనుభూతి అంటే ఒప్పుకోలేదు. ఆకారం కూడా తెలిసి తీరుతుంది కనుక ఆకార విశేషంతో జాతి విశేషంతో కూడిక ఉన్నది అనేదే అనుభూతి అని అన్నారు. అనుభూతి స్వయం ప్రకాశకమే అని ఒప్పుకున్నా దానికి పట్టాభితాత గారు ఇచ్చిన నిర్వచనాన్ని ఒప్పుకోలేదు. ఆ నిర్వచనం ఫాలో అయితే వచ్చే ఇబ్బందుల్ని చూపించారు. ముఖ్యంగా అనుభూతి ఇంకొక జ్ఞానం చేత తెలియబడదు అన్నదాన్ని అసలు ఒప్పుకోలేదు. ఒకరికి ఒక అనుభూతి కలిగిందన్న విషయం ఇంకొకరు గ్రహించలేకపోతే సమాజ వ్యవస్థే ఉండి ఉండేది కాదని, ఒకసారి తనకే కలిగిన అనుభూతిని తానే తిరిగి గుర్తు తెచ్చుకోలేకపోతే స్మృతి అనే వ్యవస్థే ఉండి ఉండేది కాదని చాలా లాజికల్గా అనుభూతి ఇంకొక జ్ఞానం చేత గ్రహించబడి తీరుతుంది అని ఫైనల్ చేశారు. ఇక బహుశా ఇవాళ అనుభూతికి ముందు వెనకలున్నాయని నిరూపిస్తూ అనుభూతి నిత్యం కాదని నిరూపిస్తారు అంటూ ముగించింది వినీత తన నోట్స్ని మూసేస్తూ. Thanks వినీత అంటూ తన నోట్స్లో కూడా చెక్కింగ్ పూర్తి చేసుకున్నారు డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు. ఏది నా ఐస్ క్రీమ్ అని అడిగింది వినీత. ఇస్తానన్నావుగా బాబాయ్ అంది. నేనా? నీకా ఐస్ క్రీమా? ఇస్తానన్నానా? అవ్వా అవ్వా, ఏం భేదజ్ఞానం, ఏమి భేదజ్ఞానం. నేను నువ్వు ఐస్ క్రీమ్ ఇస్తాననడం అన్నీ భ్రమే చిట్టి తల్లి. అందులోంచి బయటపడి నిర్విశేష బ్రహ్మాన్ని ప్రత్యక్షం చేసుకోమ్మా అన్నారు సీరియస్గా సోఫాలో మఠం వేసుకుని కూర్చుని జ్ఞానముద్రని ఒక చేత్తో అభయముద్రని ఇంకో చేత్తో చూపిస్తూ కళ్ళు మూసుకుని.
ఒళ్ళు మండింది వినీతకి. పుస్తకంతో ఒక దెబ్బ వేద్దామనుకునేంతలో ఒక కన్ను కొంచెం తెరిచి చూసిన డాక్టర్ గారు గబగబా లేచి పరిగెత్తారు బయటికి. వెంట తరిమింది వినీత. ఇంతలో పురుషోత్తం గారు వచ్చారు. అమ్మా శకుంతలమ్మ గారు అంటూ. రండి రండి అన్నయ్య గారు, ఇంకా మిగిలిన వాళ్ళు రాలేదేం అన్నారు ఆమె. అవధాని గారికి కుదరదటమ్మా, ఏదో తప్పనిసరి పని పడిందట, ఫోన్ చేసి చెప్పారు. మీ ఫోన్ పనిచేయడం లేదని నేనే వచ్చాను చెప్పిపోదామని అంటుంటే శాస్త్రి గారు వచ్చారు. ఈ అలికిడికి రఘురామయ్య గారు, ప్రసాదరావు గారు, డాక్టర్ గారు, వినీత వచ్చారు. పట్టాభిరామయ్య గారు గదిలోంచి ఇంకా బయటికి రాలేదు. అయితే ఇవాళకి ఇంకా చర్చ లేనట్లేనా అని అడిగారు డాక్టర్ గారు. ఏ ఇంకా ఆటలు అవలేదా అడిగారు శకుంతలమ్మ గారు. మేమేమీ ఆడుకోవడం లేదు, సబ్జెక్ట్ చర్చిస్తున్నాం అన్నది వినీత. కదు బాబాయ్ అని సపోర్ట్ తెచ్చుకుంటూ. ఇంతలో శాస్త్రి గారు అడిగారు, పురుషోత్తం గారు, ఏదైనా వస్తువుని ప్రత్యక్షంగా చూసినప్పుడు ఉన్నది ఉన్నది అనే సత్త మాత్రమే కాకుండా దాని జాతి వగైరా భేదాలన్నీ తోస్తాయని అన్నారు కదా, మరి గోజాతో అశ్వజాతో ముందుగా తెలిసి ఉందనుకోండి మనకి, ఆ తర్వాత కనిపించే గోవు అశ్వం భేదాన్ని చూపగలవా? అప్పుడు అభేదమే కదా అని అన్నారు. ఏది ఏది మళ్ళీ అడగండి అన్నారు రఘురామయ్య గారు. అశ్వం అశ్వజాతి అనే రెండున్నాయి. అశ్వానికి అశ్వాకి భేదం ఉండొచ్చు కానీ అశ్వానికి అశ్వజాతికి భేదం ఉండదు కదా. అందుచేత మొదటిసారిగా అశ్వాన్ని చూసినప్పుడు భేదం కనిపిస్తుంది అనవచ్చు కానీ అశ్వజాతి తెలిసిన తర్వాత అశ్వాన్ని చూస్తే భేదం ఎందుకు కనిపిస్తుంది? అభేదమే కదా అంటారు శాస్త్రి గారు. అవునా అడిగారు పురుషోత్తం గారు వివరిస్తూ. తల ఊపారు శాస్త్రి గారు. అశ్వం అశ్వజాతిలోనిది అని చెప్పాలంటే ఎలా చెప్తారు? ఇది ఇటువంటిది అని కదూ చెప్పాలి. ఇది అంటే అశ్వం, ఇటువంటిది అంటే అశ్వజాతి, అవునా? మరి ఆ రెండు వేరువేరైనాయిగా అన్నారు పురుషోత్తం గారు. ఎలా? ఆశ్చర్యపోయినారు అందరూ. శాస్త్రి గారి చెవులకి కుండలాలున్నాయి. ఇలా కుండలాలు ఉన్నవారు కొంతమంది ఒక చోట ఉంటే అప్పుడు కుండలాలున్న జాతి ఒకటి తయారైంది, అవునా? అప్పుడు నేను ఈయన అటువంటి వారే అని అంటాను. శాస్త్రి గారు కూడా కుండలాలు ధరించిన వారిలో వారే అని చెప్పడానికి. అర్థమైందా అన్నారు పురుషోత్తం గారు. అయింది చెప్పండి అన్నారు శాస్త్రి గారు. ఈయన అటువంటి వారే అన్నప్పుడు ఈయనకి అటువంటి వారికి భేదం ఉందా లేదా అడిగారు మళ్ళా పురుషోత్తం గారు. ఉన్నది. ఈయన అంటే శాస్త్రి గారిని, అటువంటి వారు అంటే కుండలాలని రిఫర్ రిఫర్ చేస్తున్నారు మీరు అన్నారు రఘురామయ్య గారు. Very good. అదేవిధంగా ఒక గోవు కనిపించి అది గోజాతికి చెందినది అని చెప్పాలంటే ఇది ఇట్టిది అని మనం అనడంలో ఉద్దేశం ఇది అంటే కనిపించిన ఆ గోవుని, ఇట్టిది అంటే గంగడోలు మొదలైన వాటిని రిఫర్ చేస్తున్నానన్నమాట. అందుచేత ఇది ఇట్టిది అని మీకు ప్రత్యక్షంలో కనిపించినప్పుడు భేదమే తప్ప అభేదం లేదు. అలాగే అశ్వం అశ్వజాతి కూడా అన్నారు పురుషోత్తం గారు.
సరిపోయింది కానీ తాతగారు, గంగడోలు వగైరాలు గోవుకి ఎప్పుడూ ఉంటాయి, కుండలాలు అలా శాస్త్రి గారికి ఎప్పుడూ ఉండాలని నియమం లేదుగా అన్నది వినీత. పోనీ దాంతో మనకేం సంబంధం? వ్యక్తి వ్యక్తికి యాడ్జెక్టివ్ విశేషణం ఇంతే మనకు కావాలి. కుండలాలు ఎలా విశేషణమో శాస్త్రి గారికి, గంగడోలు అలా గోవుకి. విడిగా ఉండని ఉండకపోని విశేషణమే మనకి, ఆ వర్రి అక్కర్లేదు అన్నారు పురుషోత్తం గారు. బాగుంది పురుషోత్తం గారు. ప్రత్యక్షం, శబ్దం ఈ రెండు ప్రమాణాలు భేదాన్ని గ్రహించలేవని నిరూపించారు. కానీ అనుమాన ప్రమాణాన్ని ఎత్తుకోలేదేం అడిగారు డాక్టర్ గారు. ప్రత్యక్ష ప్రమాణం మీదే కదా ఆధారపడి ఉంది అనుమాన ప్రమాణం. ప్రత్యక్షంగా ఒకచోట నిప్పు పొగల నియత సంబంధాన్ని ఎరిగినవాడే ఆ తర్వాత కొండ మీద పొగ కనిపిస్తే అక్కడ నిప్పుందని అనుమానం చేత గ్రహించగలరు. అందుచేత ప్రత్యక్షమే భేదాన్ని గ్రహించలేదు అంటే అనుమానం కూడా గ్రహించలేదని అర్థం. అంతేకాదు, మిగిలిన ఉపమానం, అర్ధాపత్తి, అనుపలబ్ధి, సంభవం, ఐతిహ్యం, చేష్టలు ఇవన్నీ ప్రత్యక్షంలోకో అనుమానంలోకో శబ్దంలోకో చేరిపోతాయి. చేరవని వాదించిన నిర్విశేష వస్తువుని చూపలేము. కారణం, ప్రతి వస్తువుకి ఒక స్వభావం ఉంటుంది, అది మిగిలిన వస్తువుల నుంచి భేదంగానే ఉంటుంది అన్నారు పురుషోత్తం గారు. ఆ స్వభావాన్ని బట్టి నిర్విశేషం అని రుజువు అవదంటారా అడిగారు ప్రసాదరావు గారు. నా తల్లి గొడ్రాలు అనే మాటని ఆ కుమారుడు ఎలా రుజువు చేయగలడు? ఇతర వస్తువుల కన్నా భేదంగా ఉండేదే స్వభావ విశేషం అంటూ ఉంటే అదే నిర్విశేషం అని ఎలా అంటాం? అనలేం అంటూ లేచారు పురుషోత్తం గారు. అయితే రేపు కలుస్తాను అని అంటూ. ఆయనెవరు నేనెవరు అదేమిటనే కోసంలో మనం పద్నాలుగు అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం ఇప్పటి వరకు. శ్రీమన్ మహాభూతపురే శ్రీమత్ కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ ఇతి రాజాయ మంగళం.